నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణలో ఎప్పుడైతే Congress పార్టీ గత ఏడాది అధికారంలోకి వచ్చిందో అప్పుడు కొంత బీఆర్ఎస్ పార్టీ పూర్తి స్థాయిలో చితికల పడిపోయింది. ప్రజల్లోకి వెళ్ళి మాట్లాడనటువంటి పరిస్థితి, అంటే ఖచ్చితంగా కూడా కేవలం హామీల విషయంలోనే నిలదీస్తూ వచ్చింది. కానీ ఎప్పుడైతే హైడ్రా ఏర్పాటు చేసిందో Congress పార్టీ, వాస్తవానికి హైడ్రా ఖచ్చితంగా కూడా Congress పార్టీకి సెల్ఫ్ గోల్గానే స్పష్టంగా తెలుస్తుంది. ప్రజలందరూ ఇవాళ ముక్తకంఠంతో హైడ్రా తీరును ఖండిస్తున్నారు. తాజాగా హైకోర్టు కూడా ఆ జడ్జి తీవ్ర స్థాయిలో హైడ్రా కమిషనర్ రంగనాథ్ని వార్నింగ్ ఇచ్చినటువంటి నేపథ్యంలో, అంటే హైడ్రా పనితీరును తప్పుపట్టినటువంటి నేపథ్యంలో ప్రజలందరూ కూడా ఇవాళ గగ్గోలు పెడుతున్నటువంటి పరిస్థితి. అంటే డెమాలిషన్సే ఎజెండాగా, కూల్చివేతల ఎజెండాగా ఖచ్చితంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇవాళ కూల్చివేతల ప్రభుత్వంగా తెలంగాణ ప్రజలందరూ కూడా పూర్తి స్థాయిలో చర్చించుకుంటున్నటువంటి నేపథ్యం. సో మొన్నటిదాకా ఎప్పుడైతే హైడ్రా ఏర్పడిందో తొలుత అందరూ కూడా శభాష్ రేవంత్ అన్నారు. కానీ ఇవాళ రేవంత్ రెడ్డి చేస్తుంది తప్పు అంటూ కూడా చాలామంది ఇవాళ విశ్లేషకుల నుంచి మొదలు పెడితే ప్రజలు కానీ లేకుంటే రాజకీయాలు నిశితంగా పరిశీలిస్తున్నటువంటి పండితులందరూ చెప్తున్నటువంటి మాట. సో ఇప్పుడు ప్రధానంగా దీని వెనకాల ఉన్నటువంటి ఎజెండా ఏంటి అనేది ఇవాళ చర్చనీయాంశంగా మారుతోంది. పెద్ద ఎత్తున ప్రతిపక్షాలు ఎప్పుడైతే తెలంగాణలో Congress పార్టీ అధికారంలో వచ్చిందో ప్రతిపక్షాలు కొంత వాయిస్ డౌన్ చేసింది. అంటే కొంత పూర్తి స్థాయిలో ఖతమైపోయే పని నుంచి ఇవాళ ఉవ్వెత్తున బీఆర్ఎస్ పార్టీ ఎగిసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ప్రజా ఆమోదం లభిస్తుంది, ప్రజా మద్దతు లభిస్తుంది. గత 10 ఏళ్ల KCR పాలన చూసిన తర్వాత తెలంగాణ ప్రజలందరూ ఇవాళ KCR మరొకసారి రావాలని కోరుకుంటున్నటువంటి జనం ఎక్కువ శాతం కనిపిస్తున్నారు. దీంతో మొన్నటిదాకా రేవంత్ రెడ్డి టార్గెట్గానే బీఆర్ఎస్ పార్టీ ఎజెండాగా పాలిటిక్స్ నడిపింది. సడన్గా ఒక్కసారిగా టర్న్ చేంజ్ చేసింది బీఆర్ఎస్ పార్టీ, స్వరం పెంచింది. అది ఖచ్చితంగా ఇవాళ రాహుల్ గాంధీని టార్గెట్ చేస్తూ వరుసగా ఇవాళ బీఆర్ఎస్ పార్టీ రాహుల్ గాంధీని ఇరకాటంలో నెట్టుతున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. అంటే వాస్తవానికి హైడ్రా కానీ లేకుంటే జరుగుతున్నటువంటి పరిణామాలు చూస్తుంటే ఇది తెలంగాణ కర్ణాటకల్లో జరుగుతున్నటువంటి Congress ప్రభుత్వాల్లో జరుగుతున్నటువంటి ఈ పనితీరు దేశవ్యాప్తంగా Congress పార్టీకి మాయని మచ్చలాగా మిగిలే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఒకప్పుడు రాష్ట్రాల్లో ఏదైనా జరిగితే అది రాష్ట్రం వరకే ఉండేది. కానీ ఇవాళ ఏదైనా రాష్ట్రాల్లో ఏదైనా పరిణామాలు జరుగుతుంటే ఖచ్చితంగా దేశవ్యాప్తంగా అది ఫోకస్ అవుతున్నటువంటి పరిస్థితి. మీడియా చాలా వ్యాప్తి పెరిగింది, సోషల్ మీడియా మరింత బలంగా మారింది. పెద్ద ఎత్తున ఇవాళ రీట్వీట్లు, రీపోస్టులు చేస్తూ పెద్ద ఎత్తున ఇన్స్టా, ఫేస్బుక్, సోషల్ మీడియా వేదికల ద్వారా ఇవాళ ప్రజల వ్యతిరేకతను పూర్తి స్థాయిలో రాహుల్కి ఇవాళ సెగ తగులుతున్నటువంటి పరిస్థితి. మరోవైపు సామాన్య మధ్యతరగతి ప్రజలందరూ ఇవాళ కూలగొడుతున్నటువంటి నేపథ్యం, అంటే మూసీ రివర్ ఫ్రంట్కి సంబంధించి కానీ లేకుంటే హైడ్రా వ్యవహారాలు కానీ ఇవాళ ప్రజలందరూ కూడా రాహుల్ గాంధీ ఎక్కడ, రాహుల్ గాంధీ ఏమైపోయారంటూ కూడా మాట్లాడుతున్నటువంటి సందర్భాల్లో తాజాగా కేటీఆర్ ట్వీట్స్ కూడా ప్రస్తుతం సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్గా మారింది. మరోవైపు సోషల్ మీడియా వేదికల ద్వారా అంటే ప్రజలకు అండగా ఉండేందుకు కేటీఆర్ వెళ్తున్నటువంటి తరుణంలో ఆయన్ని Congress పార్టీ నాయకులు అడ్డుకోవటం, అంటే వాస్తవానికి డిఫెన్స్ మెకానిజంలో కూడా Congress పార్టీ ప్రభుత్వంలో ఉండి కూడా ఫెయిల్యూర్ అవుతోంది అనేది వాళ్ళు చాలా మంది రాజకీయంగా భావిస్తున్నటువంటి పరిస్థితి.
అంటే వాస్తవానికి ఒకప్పుడు ఎన్నికల ముందు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు Congress పార్టీ ఇచ్చినటువంటి వాదా ఏంటి, ఇవాళ అధికారంలోకి వచ్చి 10 నెలల తర్వాత Congress పార్టీ చేస్తున్నటువంటి పని ఏంటి అంటూ కూడా సామాన్య మధ్యతరగతి ప్రజలందరూ కూడా ఇవాళ గగ్గోలు పెడుతున్నటువంటి పరిస్థితి, ప్రభుత్వ తీరుకు వ్యతిరేకంగా ఇవాళ స్వరం అందరూ కూడా బయటకు వచ్చి మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. అంటే నిలువ నీడ లేకుండా, అంటే వాస్తవానికి Congress పాలసీకే భిన్నంగా తెలంగాణలో ప్రభుత్వం పనితీరును చూసి ప్రజలందరూ ముక్కును వేలేసుకుంటున్నారు. మరోవైపు తాజాగా కేటీఆర్ ట్వీట్స్ చూస్తే ఖచ్చితంగా ఇవాళ రాహుల్ గాంధీకి దాని సెగ తగిలే అవకాశాలు ఉన్నాయి. మరోవైపు ఇక్కడ జరుగుతున్నటువంటి పరిణామాలు, ఇక్కడ జరుగుతున్నటువంటి ప్రభుత్వ వ్యవహార శైలి ఖచ్చితంగా ఇతర రాష్ట్రాల్లో ఎన్నికల మీద కూడా ప్రభావం పడేలాగా స్పష్టంగా కనిపిస్తుంది. అంటే ఇవాళ జమ్మూ కాశ్మీర్, హర్యానాలో కూడా ఎన్నికలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో అక్కడ Congress పార్టీ దేశవ్యాప్తంగా చెప్తున్నటువంటి వ్యవహారానికి ఇక్కడ ఆయా సొంత రాష్ట్రాల్లో అధికారంలో ఉన్నటువంటి Congress పాలిత రాష్ట్రాల్లో జరుగుతున్నటువంటి తీరుకు కొంత భిన్న వాతావరణం కనిపిస్తుంది. అందుకనే ఇవాళ కేటీఆర్ పదే పదే రాహుల్ గాంధీని టార్గెట్ చేస్తున్నారు, రాహుల్ గాంధీని ఇరకాటంలోకి కూడా నెడుతున్నారు. అంటే వాస్తవానికి ఒకప్పుడు కేటీఆర్ రాహుల్ గాంధీ పట్ల ప్రధానంగా ఎమ్మెల్యేల ఫిరాయింపుల మీద ప్రధానంగా ఎజెండాగా టార్గెట్ చేసినటువంటి కేటీఆర్ తాజాగా హైడ్రా అట్లాగే మూసీ రివర్ ఫ్రంట్కి సంబంధించినటువంటి వారంలో కూడా రాహుల్ని టార్గెట్ చేస్తున్నారు. మరోవైపు రాహుల్ గాంధీ ప్రధానంగా మొహబ్బత్ కి దుకాన్ పేరుతో పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా చెప్తూ అనేక బహిరంగ సభల్లో కూడా పొలిటికల్గా మాట్లాడి ప్రతిపక్ష నేతగా ఇవాళ రాహుల్ ఖచ్చితంగా ప్రధాని అవ్వాలి అని కోరుకుంటున్నటువంటి వేలాది మంది, కోట్లాది మంది ప్రజానీకం అంతా కూడా ఉన్నటువంటి నేపథ్యంలో ఇవాళ మొహబ్బత్ కి దుకాన్ తెలంగాణలో ఏమైపోయింది అంటూ కూడా హైడ్రా జేసీబీ తోటి ఇవాళ మొహబ్బత్ కి దుకాన్ కూల్చేస్తున్నటువంటి పరిస్థితిని ఒక కార్టూన్ ఆకారంలో చేసి మరి సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తున్నటువంటి పరిస్థితి. ఆయన చేసినటువంటి ట్వీట్ ఒకసారి చదివి వినిపిస్తా. You cannot keep me from standing with my people. No bulldozer will silence the violences. I am and I will remain here by their side. అంటే ప్రజల పక్షాన మేము పోరాడతామంటూ కూడా ఇవాళ ప్రజలకు అండగా నిలుస్తున్నట్టుగా చెప్తూనే your goons cannot crush my spirit or spirit stop me from challenging your rule of tyranny the goonda Raj అంటూ కూడా చెప్పినటువంటి పరిస్థితి. తర్వాత the thugs attacking my vehicle only strengthen my resolve, I will not waver. అంటే ఖచ్చితంగా కూడా మీ తాటాకు చప్పుళ్లకు భయపడను అంటూ కూడా రేవంత్కి రాహుల్కి ఇవాళ కేటీఆర్ ఎక్స్ వేదిక ద్వారా చెప్పినటువంటి పరిస్థితి. మరోవైపు ఇదే కేటీఆర్ ఆ కార్టూన్ని పోస్ట్ చేస్తూనే మరొక ట్వీట్ చేశారు. ఆ ట్వీట్ సారాంశం ఏంటంటే తుక్కుగూడ సభలో, అంటే Congress పార్టీ 6 గ్యారంటీలు ప్రకటించినటువంటి ఒక తుక్కుగూడ ప్రాంగణం నుంచి రాజీవ్ గాంధీ ప్రాంగణంలో రాహుల్ గాంధీ మాట్లాడినటువంటి స్పీచ్ పాయింట్స్ను కూడా కట్ చేసి మరి ఇవాళ పోస్ట్ చేసినటువంటి పరిస్థితి. ఆనాడు రాహుల్ గాంధీ ఏమన్నారు? ఏ ఒక్క చిన్న పిల్లకైనా తెలంగాణ వాదికి ఎవరికి కష్టం వచ్చినా ఖచ్చితంగా నేను వాలిపోతా అంటూ చెప్పినటువంటి రాహుల్ గాంధీ ఇవాళ ఏమైపోయారు అంటూ కూడా క్వశ్చన్ చేస్తున్నటువంటి పరిస్థితి. ఇది ప్రతిపక్ష నేతగా కేటీఆర్ చేసినటువంటి ట్వీటే కాదు, సామాన్య ప్రజలు కూడా అడుగుతున్నటువంటి పరిస్థితి మనకి గ్రౌండ్ లెవెల్లో ఖచ్చితంగా కనిపిస్తుంది. సో ఇట్లాంటి సందర్భాల్లో dear Rahul Gandhi has the voice of Telangana public against the bulldozer politics of your CM reached you.
You promise to come when youngster the people or even a child calls out. Here's your video from Tukkuguda at the Congress Nyaya Patra release. అంటే Congress పార్టీ గ్యారంటీల హామీల రూపంలో ఎప్పుడైతే ఎలక్షన్స్ ముందు సెప్టెంబర్ 5న ఆ రోజు ప్రామిస్గా Congress పార్టీ రాహుల్ గాంధీ ఆ సభాముఖంగా ప్రజలందరికీ కూడా వాగ్దానం చేశారో ఆ వాగ్దానం ఏమైపోయింది? వాళ్ళ తెలంగాణ ప్రజలందరూ రోడ్ల మీదకి వచ్చి గగ్గోలు పెడుతుంటే, తమ సొంత ఇల్లు కూలిపోతుంటే, నేలమట్టం అవుతుంటే, మీ ప్రభుత్వమే నేలమట్టం చేస్తుంటే రాహుల్ గాంధీ ఎక్కడా అని ప్రజలు ప్రశ్నిస్తున్నారు. ఆ ప్రశ్నని వాళ్ళ ప్రతిపక్ష నేత, ప్రతిపక్ష పార్టీ హోదాలో కేటీఆర్ కూడా దాన్ని ఇవాళ ట్వీట్ చేసి ఆ రోజు రాహుల్ గాంధీ ఏం మాట్లాడాడు కూడా పోస్ట్ చేసినటువంటి పరిస్థితి. ఒక్కసారి ఖచ్చితంగా 10 నెలల క్రితం, సంవత్సరం క్రితం, అంటే ఏడాది క్రితం, 10 నెలలు అవుతుంది Congress పార్టీ ప్రభుత్వం వచ్చి, సెప్టెంబర్ 5 అంటే ఏడాది ముగిసిపోయింది. మరి ఆ ఏడాది ఇది రెండేళ్లకో మూడేళ్లకో నేను చెప్తున్నటువంటి వాదన కాదు. ఖచ్చితంగా నా జీవితంలో శ్వాస ఉన్నంతకాలం తెలంగాణకు రుణపడి ఉంటా. ఏ ఒక్కరు పిలిచినా నేను క్షణాల్లో తెలంగాణలో వాలిపోతా. ఏ చిన్న పిల్ల పిలిచినా, చిన్న పిల్లాడు పిలిచినా నేను వస్తా అని చెప్పినటువంటి రాహుల్ గాంధీ ఏమైపోయాడు అంటూ కూడా ఇవాళ విమర్శల అస్త్రాలు సంధిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఒకసారి ఆ రోజు రాహుల్ గాంధీ ఏం మాట్లాడాడో ఆ వీడియోని మీరు ఒకసారి చూడండి.
सोनिया जी तो हैं आपकी, उन्होंने आपकी मदद की, मगर दिल्ली में मैं भी आपका सिपाही हूं।
మీకు తెలుసు, సోనియా గాంధీ గారు మీ ఎంబడున్నారు, ఢిల్లీలో నేను కూడా మీ ఎంబడుంటా అని చెప్పి మీకు మాటిస్తున్నాను.
और आप जानते हो कि तेलंगाना के युवाओं ने, तेलंगाना की जनता ने मुझे इतना सा इशारा किया, मैं यहां आपके लिए हाजिर हो जाऊंगा।
మీకు తెలుసు, తెలంగాణలో ఏ యువకులైనా, తెలంగాణలో ప్రజలు ఎప్పుడు పిలిస్తే అప్పుడు నేను మీ ముందు హాజరైతా అని చెప్పి నేను మనవి చేస్తున్నాను.
और मैं सिर्फ ये 2-3 साल की बात नहीं कर रहा हूं, ये मैं अपनी पूरी जिंदगी की बात कर रहा हूं।
ఇది కేవలం ఇప్పటి మాట కాదు, ఈ 2-3 ఏళ్ల మాట కాదు, నా జీవితం మొత్తం మీకు సేవ చేస్తా అని చెప్పి మాటిస్తున్నా.
जब तक मैं जीवित हूं, तेलंगाना के छोटे से छोटे बच्चे ने मुझे बुलाया, मैं यहां हाजिर हो जाऊंगा।
నేను బతుకున్నంత కాలం తెలంగాణలో చిన్న పిల్లగాడు పిలిచినా మీ ముందుంటా, మీకు సేవ చేస్తా అని చెప్పి మీకు మాటిస్తున్నా.
సో చూశారు కదా, రాహుల్ గాంధీ ఆ రోజు ఎంత స్పష్టంగా ఎవరు పిలిచినా నేను తెలంగాణకు వస్తాను, తెలంగాణ ప్రజల కష్టసుఖాల్లో నేను పాలు పంచుకుంటాను, అంటే ఖచ్చితంగా ఇది నా హామీగా చెప్తున్నాను అంటూ కూడా రాహుల్ గాంధీ చేసినటువంటి వ్యాఖ్యలు మనం చూసాం. మరి ఇవాళ ఇది కష్టాలు ఎవరో తెచ్చిపెట్టినటువంటి కష్టాలు కాదు, సాక్షాత్ ఓటేసి తెచ్చుకున్నటువంటి Congress పార్టీయే కష్టాలు సృష్టిస్తుంటే ఎందుకు బుల్డోజ్ చేస్తున్నారు? ఈ బుల్డోజ్ పాలిటిక్స్ని తెలంగాణ ప్రజానీకమంతా వ్యతిరేకంగా ఇవాళ గలమెత్తి గొంతెత్తి రోడ్లెక్కుతుంటే ఏమైపోయింది Congress పార్టీ ప్రధాన ఎజెండాగా ఉన్నటువంటి మీ హామీలు ఏమైపోయినాయి, మీరేమైపోయారంటూ ప్రజలు ఇవాళ నిలదీస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇట్లాంటి సందర్భాల్లో రాహుల్ గాంధీ ఖచ్చితంగా ఈ ఇష్యూని అడ్రస్ చేయకపోతే ఈ ఎఫెక్ట్ తెలంగాణ వరకే పరిమితం కాలేదు, ఖచ్చితంగా ఇది ఇనిషియల్ స్టేజ్ మాత్రమే. ఈ డ్యామేజ్ ఇక్కడితో రికవరీ చేసుకొని కొంత సెట్రైట్ చేసుకోకపోతే, ప్రభుత్వాన్ని గాడిలో పెట్టుకోకపోతే ఖచ్చితంగా భవిష్యత్తులో Congress పార్టీకి తెలంగాణలో చెరగని ముద్ర లేకుండా స్పష్టంగా తుడిచిపెట్టుకుపోయే ప్రమాదం ఉంటుంది. భవిష్యత్తులో రాహుల్ గాంధీ అయినా రాహుల్ గాంధీ ఇచ్చే మాటల మీద కూడా నమ్మకం లేకుండా, విలువ లేకుండా తెలంగాణ ప్రజానీకమంతా ఆ ఘాటిన గట్టి చూసే పరిస్థితి వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఆ రోజు ఏం మాట్లాడాడు రాహుల్ గాంధీ, ఇవాళ ఖచ్చితంగా తెలంగాణ ప్రజాపక్షాన రాహుల్ గాంధీ నిలబడాల్సినటువంటి పరిస్థితి. కేవలం అధికారమే ఎజెండాగా, ఎన్నికల ఎజెండాగా రాజకీయ పార్టీలు ఇవాళ రాజకీయం చేస్తే ఖచ్చితంగా భవిష్యత్తులో మనుగడ ప్రశ్నార్థకమయ్యే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా రాహుల్ గాంధీ ఇట్లాంటి అంశాల మీద ప్రతిస్పందించాల్సినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఖచ్చితంగా ఆ ప్రభుత్వాన్ని, Congress పార్టీ ప్రభుత్వాన్ని ఏదైతే దేశంలో చెప్తున్నటువంటి తీరుకి, రాష్ట్రాల్లో వ్యవహరిస్తున్నటువంటి తీరుకి చాలా 100% వ్యత్యాసం ఉన్నటువంటి ఈ పరిస్థితిలో ప్రజల్లో Congress పార్టీ పట్ల నమ్మకం పోకముందే ఖచ్చితంగా వీటి మీద రాహుల్ గాంధీ రియాక్ట్ అవ్వాల్సినటువంటి అవసరం ఉందని స్పష్టంగా చాలామంది ప్రజానీకం కోరుతున్నటువంటి పరిస్థితి. ఇది ఖచ్చితంగా గ్రౌండ్ రియాలిటీ, ఇవాళ వాస్తవం అదే కనిపిస్తుంది. ఎందుకంటే ప్రజలందరూ చిన్న చిన్న పిల్లల నుంచి బుల్డోజ్ చేస్తున్నటువంటి ఇల్లులు కూలిపోతున్నటువంటి సందర్భంలో మా బుక్కులు అందులో ఉండిపోయినాయి, మాకు టైం ఇవ్వలేదు, లేదంటే ఇల్లులు కూలిపోతుంటే మా ఇల్లు మాకు కావాలి అని కూడా మూసి నదీ పరివాహక ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలందరూ కోరుతున్నటువంటి నేపథ్యంలో వాళ్ళందరూ మా ఇల్లు మాకు కావాలి, మా తరాలు, మా భవిష్యత్తు మాకు ఆ ఇంటి మీద ఉందని చెప్తున్నటువంటి నేపథ్యంలో సుందరీకరణ పేరుతో దాన్ని కూలగొడుతున్నటువంటి Congress పార్టీ నాయకులందరూ రాహుల్ గాంధీ ఖచ్చితంగా వీటి మీద స్పందించాల్సినటువంటి అవసరం ఉంది. లేకుంటే రేవంత్ రెడ్డి అయినా రాహుల్ గాంధీ అయినా చరిత్రలో మిగిలిపోతారని Congress పార్టీ కలలు కంటుందో, చరిత్రలో మిగిలిపోతారో చరిత్రహీనులుగా మారతారో మీరు తేల్చుకోవాల్సినటువంటి సమయం ఆసన్నమైందని ఖచ్చితంగా చెప్పక తప్పదు. మీరు కూడా రాహుల్ గాంధీ ఖచ్చితంగా తెలంగాణలో జరుగుతున్నటువంటి పరిణామాల మీద స్పందించాలని మీరు అనుకుంటే మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch #U.